ఈ ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసిరు, జైల్లో పెట్టిరు. ఇప్పుడు కస్టడీలో ఉన్నాడు. ఎవరు పోలీస్ కస్టడీలో ఉన్నాడు, విచారణలో ఉన్నారు, కన్ఫెషన్ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తూ ఉన్నారు. అయితే ఈయన మీద ఒక కేసు పెట్టిరు కదా, ఈ కేసులో వెంటనే బెయిల్ వచ్చే అవకాశం ఉంది. ఇది రాగానే బెయిల్ వస్తే బయటకు వస్తే మళ్ళీ సినిమా హీరోల గుండెలు వలుగుతాయి కదా, గింత జైలు వస్తుందని. మళ్ళీ నెక్స్ట్ ఏం చేసిరంటే ఇంకో పీటీ వారెంట్ వేసిరట. పీటీ వారెంట్ అంటే ఈయన మీద ఇంకో కేసు కూడా ఉంది కాబట్టి జైల్లోనే ఉంచండి, జైల్లోనే ఉంచండి అనేది ఈ వారెంట్ ఉద్దేశం. అంటే వాళ్ళు ఒక మనిషిని స్వేచ్ఛగా బయటికి వెళ్లకుండా వాడేటువంటి పీటీ వారెంట్లు ఇవన్నీ. ఇక్కడ నేను జైలు నేను నేను చెంచల్ కూడా జైల్లో ఉన్నప్పుడు కూడా నా మీద ఇరవై వారెంట్లు వేసిరు, పీటీ వారెంట్లు, ఎక్కువ రోజులు జైల్లో ఉంచాలని. ఇప్పుడు ఇంకో పీటీ వారెంట్ వేసిరట, ఈయన మీద ఇంకో కేసు ఉందని చెప్పి. ఈయనకు బెయిల్ వచ్చే టైంకి ఇంకో పీటీ వారెంట్ వేస్తారు. ఇది అయిపోయిన తర్వాత ఇంకొక నాలుగు పీటీ వారెంట్లు రెడీ చేసిరట. ఇంకా నాలుగు పీటీ వారెంట్లు రెడీ చేసి ఇందులో బెయిల్ రాగానే మళ్ళీ ఇంకోటి వేస్తారు, ఇందులో బెయిల్ రాగానే ఇంకోటి వేస్తారు, అందులోంచి మనిషిని వెళ్లకుండా చేస్తారు. ఇది ఎవరికంటే ఏది మన మొద్దు సీను కనుక సూరిబావ కళ్ళల్లో ఆనందం కోసం అన్నట్టుగా ఈ సినిమా ఏషకాల కళ్ళల్లో ఆనందం కోసం పోలీసు వాళ్ళు చేస్తున్న కథ ఇది. నిజంగా ఫ్రాడ్ చేసినంటే, నిజంగా ఇంకేమైనా చేసినంటే చట్టం ఎట్లా చేయాలో గట్ట చేయాలి. గాల కళ్ళల్లో ఆనందం కోసం వీళ్ళు యాక్టింగా, ఎవరి కోసం ఉంది ఈ వ్యవస్థ? అందుకే తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకులు నిన్న తోలిచ్చిన వాళ్ళ అడ్వకేట్ దగ్గరికి, శ్రీనాథ్ దగ్గరికి తోలిచ్చిన తోలిచ్చి కేసు ఏంది, ఏం జరుగుతూ ఉందో ఎంక్వైరీ చేయమన్నా, మా లీగల్ టీమును కూడా మాట్లాడమని చెప్పిన. సో తేలాలి ఇది ఏందో.
మేము ఉంటాం, మా పార్టీ ఉంటుంది. ఖచ్చితంగా రవికి న్యాయం జరగాలి. ఎందుకంటే ఈ అగ్రవర్ణాలు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు అన్నీ కూడా పెద్దోనికి పీటలు వేసేటటువంటి పరిస్థితి. రవి అంటుడు సామాన్య ప్రజల పక్షాన సామాన్య ప్రజలు జరుగుతున్నటువంటి ఇబ్బందులు, సామాన్య ప్రజలు కనీసం సినిమా థియేటర్ పోయి సినిమా చూసేటటువంటి పరిస్థితులు లేకుండా రేట్ల పెంపకాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఏ రకంగా నేను ఉపయోగపడతా అనేటటువంటి కాన్సెప్ట్తోనే గొప్ప ఆలోచన చేసిండు. అది ఈ రకంగా చట్టపరంగా తప్పే కావచ్చు. చట్టపరంగా ఏదైతే సెక్షన్లు ఇంక్లూడ్ అయితే ఆ సెక్షన్లు పెట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. కానీ ఈ ప్రభుత్వాలు వాళ్ళ కళ్ళల్లో ఆనందం కోసం ఇంత అంటే తెలుగు రాష్ట్రాలే కాదు దేశవ్యాప్తంగా కూడా వాళ్ళ రవికి మద్దతుదారులు ఉన్నారు. అంటే రవి అంటే టాలెంట్ని ప్రభుత్వాలు ఉపయోగించుకోకపోగా, ఈ ప్రభుత్వాలు ఇక్కడ ఉన్నటువంటి యువకుల యొక్క నాలెడ్జ్ని తీసుకోకపోగా, వాళ్ళకి సరైనటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించకపోవడంతో ఇలాంటి పరిస్థితులకు ఈ యువత ముందుకు పోతా ఉంది. రవితోనైనా ఈ ప్రభుత్వాలు కళ్ళు తెరవాలి.